నెల్లూరు నగరంలో స్టోన్ హౌస్ పేట స్కూల్ ఎదురుగా ఉన్నటువంటి లక్ష్మీ సాయి నగర్ లో అక్రమ రవాణా చేసేందుకు ఇంట్లో డంపు చేసిన పీడిఎస్ బియ్యం ను శనివారం వచ్చిన సమాచారం మేరకు నెల్లూరు సివిల్ సప్లై లక్ష్మీ నారాయణారెడ్డి కోవూరు డిప్యూటీ తహసీల్దారు కె బాలకూటమ్మ పొదలకూరు రవి ఆ డంపు చేసిన ఇంటి మీద దాడికి నిర్వహించారు ఆరు వందల కిలోల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకుని డంపు చేసిన వారిపై కేసు నమోదు చేసినట్లు ఏఎస్ ఓ ఈ సందర్భంగా తెలియజేశారు వారితో టూ టౌన్ హెడ్ కానిస్టేబుల్ సుబ్రహ్మణ్యం వి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం శ్రీతాద్ జిల్లా కలెక్టర్ గారి మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ఎస్పీ గారి ఆదేశాల మేరకు జిల్లాలో పీడీఎస్ రైస్ స్మగ్లింగ్ జరగకూడదని మొబైల్ స్కా మొబైల్ టీమ్స్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ వేసినారు కొంత స్లోగా అంటే ఇంతకుముందు జరుగుతున్నట్లు వ్యాపారం జరగకపోయినా ఇక్కడ చిన్న చిన్న వాళ్ళు అంటే ఇంట్లో ప్రోగు చేస్తున్నారని మా నిన్న కలెక్టర్ గారు సమాచారం ఇచ్చారు ఆ సమాచారం మేరకు మా టీం వాళ్ళు ఒక ఇంటిలో ఆరు కింటాల బియ్యాన్ని ఆరు కిందలో కూడా రకరకాలుగా ఇరవై అంటే కాడు దాడు ఇరవై కిలోలు తెచ్చాడు ఇరవై ఐదు కిలోలు తెచ్చాడు ముప్పై కిలోలు అట్లా వివిధ పరిమాణాల్లో ప్లాస్టిక్ బ్యాగ్లో ఇంట్లో కనుగొనడం జరిగింది సో ఈ జిల్లాలో ఉండే ఈ ఇలాంటి వ్యాపారం చేసే వాళ్ళకు హెచ్చరిక ఏంటంటే ఇలాంటి ఏది చేయకుండా ఈ బియ్యాన్ని ప్రజలు మాత్రమే తినేటట్లు ఇక్కడ ఏంటంటే ప్రజలకంతా రేషన్ బియ్యం అంటే తక్కువగా ఆలోచిస్తున్నారు ఈ రేషన్ బియ్యం అనేది మన జిల్లాలో పండిన రైతుల దగ్గర నుంచి ధాన్యం తీసుకొని మిల్లు ఆడించి అందులో ఫోర్టిఫైడ్ రైస్ కెనర్స్ అంటే ప్రజలకు ఆరోగ్యం బాగుండాలని రక్తహీనత ప్లస్ బల బలవర్తకమైన బియ్యాన్ని కలిపి ప్రభుత్వం ద్వారా సరఫరా చేస్తున్నాం ఈ బియ్యం మనం తయారు చేయడానికి కిలో నలభై రూపాయల పైన పడుతుంది ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది ఈ బియ్యాన్ని కార్డుదారులు ఏం చేస్తున్నారు పన్నెండు రూపాయలకు పద్నాలుగు రూపాయలకు అమ్మితే వీళ్ళు దాన్ని ఒకరు ఇరవై రూపాయలకు అమ్మడం లేదంటే వేరే దాంట్లో కలిపి అదే బియ్యాన్ని కలిపి కూడా ఇస్తున్నారు ఎందుకంటే ప్రజలకు అర్థం కాదు ఆ విషయం కాబట్టి కార్డుదారులు కూడా ఈ బియ్యాన్ని ప్రాపర్గా యుటిలైజ్ చేసుకొని తినే తినేటట్లు ఉండాలి ఇలాంటి ఎవరైనా ఇలాంటి పనులు చేసినప్పుడు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు ఎందుకంటే సివిల్ సప్లైస్ రెవెన్యూ పోలీస్ ము ముగ్గురం కలిసి మూడు డిపార్ట్మెంట్లు కలిసి పనిచేస్తున్నాము ఎవరు కూడా ఇలాంటి పనులు చేయవద్దు చేయవద్దని హెచ్చరించడం అయిన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున ధన్యవాదములు సార్ వారితో ఏం చర్యలు తీసుకుంటున్నా ఇప్పుడు ఇక్కడ ఉండే ఆరు ఆరు క్వింటాళ్ళు కట్టున్నామండి ఇది మొత్తం సీజ్ చేసి సిక్స్ ఏ కేసు ఫైల్ చేస్తున్నావు వీళ్ళ మీద వాళ్ళ పేరు సార్ వివర కొన్నగళ్ళ ప్రమీల రాని అండి ఈ ఇంట్లో ఇంటి ఓనర్ పేరు సో మీద కేసు ఫైల్ చేస్తున్నా డీలర్లకు సంబంధం లేదంటారా మీరు ఇది ఇది వచ్చేసి డీలర్లు కాదు కదా మీరు చూస్తే అక్కడ ఇరవై కిలోలు కాడుదారులు తీసుకొని వచ్చిన బియ్యం ఏది అంటే సంచుల్లో ఉన్నాయి వివిధ సంచుల్లో ఉన్నాయి ఇక్కడైతే ఇక్కడ అంటే ఎంక్వైరీ చేస్తాం పర్టికల్గా మీరు ఏదన్నా ఇంకా ఫర్దర్ ఎంక్వైరీ కూడా చేస్తాం ఒకవేళ అది కూడా ఉందాము డేర్ సహాయం లేకుండా కాదు కదా అంటే చిన్న చిన్న వ్యాపారస్తులు చేస్తున్నారండి పది కింటా ఇరవై కింటాల్ ఉన్నాయి జరుగుతుంది అయినా కానీ దీన్ని కూడా ఎంక్వైరీ చేస్తాం ఇదంతా అదే కదా ఇప్పుడే కదా మేము పట్టుకున్నాము ఐడెంటిఫై చేసాము మీరు అన్నట్లు ఎవరిదైనా డీలర్ పాత్ర ఉంటే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం